అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మీకు ఒడిబియ్యం కార్యక్రమం అంటే ఆడపిల్లకి ఒడినింపుడు కార్యక్రమం అంటారు. ఒడిబియ్యం కార్యక్రమం అని కూడా అంటారు. ఇది ఎలా జరిగిందో మీకు ఒకసారి నేను ప్రాసెస్ చూపిస్తాను. మా ఇంట్లో జరిగిన ఈ కార్యక్రమాన్ని మాకు వీలైనంత వరకు మేము చక్కగా జరుపుకున్నామన్నమాట. నా ఫ్రెండ్ శ్రీకాంత్ గౌడ్ వాళ్ళ అమ్మ, అంటే మేము కూడా అమ్మ అని అంటాం. అమ్మ మన ఇంట్లో జరపండి అని చందు అని అన్నారు. అన్న వెంటనే నేను ఒప్పుకోవడం జరిగిందనమాట. సో మా ఇంట్లో ఈ కార్యక్రమాన్ని అయితే జరుపుకుంటున్నాము. సో మీకు రకరకాల ప్రశ్నలు మీ మైండ్లో రావచ్చు, ఎందుకు మీ ఇంట్లో ఎందుకు జరిపారు ఏంటి అనేది. అది మీకు మళ్ళీ తర్వాత ముందు ముందు మంచి వీడియోస్లో మీకు పెడతాను. ప్రజెంట్ అయితే మేము మొదట భోజన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేశామన్నమాట. దాదాపుగా పదిహేను రకాల వంటకాలతో వాళ్ళకి భోజనాలు పెట్టడం అయితే జరిగింది. అన్ని గారెలు, సాంబారు, పప్పు, చాలా మంచి వెరైటీస్ అయితే చేశాము. ఆ రోజు మధు వాళ్ళు లేరు, వాళ్ళు సూరత్ వెళ్ళారనమాట. అందుకనే పిల్లల్ని కూడా ఇక్కడే దింపేసి వాళ్ళు వెళ్ళారు. ఆ కార్యక్రమం అంతా కూడా మేమే చూసుకోవడం జరిగిందనమాట. అయితే శ్రీకాంత్ గౌడ్ నా ఫ్రెండ్ వాళ్ళ తరపు నుంచి వాళ్ళ అక్క, బావలు, మేనత్తలు, వదిళ్ళు, పెద్దమ్మలు, అమ్మ, అలాగే అమ్మమ్మ, దాని తర్వాత సంధ్య వాళ్ళ తరపు నుంచి తన ఫ్రెండు ఇలా రావడం జరిగింది. నా తరపు నుంచి నేను, నా భార్య, నా పిల్లలు, అలాగే at the same time Madhu వాళ్ళు, మధు వాళ్ళు అయితే లేరు, మేమంతా ఉండడం జరిగింది. మొదటగా వాళ్ళు రాగానే చక్కగా వాళ్ళ కాళ్ళంతా కడగటం జరిగింది ఎన్ ఎంట్రన్స్లోనే. అయిపోయిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి కలశం మీద జాకెట్ ముక్క పెట్టడం కోసం ఎలా తయారు చేస్తామో ఆ విధంగా ఒక తెల్లటి క్లాత్ని తీసుకొని దాన్ని పదిహేను ముక్కలుగా కట్ చేసి ప్రతి ఒక్క భాగాన్ని చిన్న చిన్నగా ఆ చిన్న సమోసాలాగా వాటిని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అలాగే ఒక పది కేజీల బియ్యాన్ని మొదటగా పది కేజీల బియ్యాన్నిలో మన ఒడి బియ్యం కార్యక్రమం కోసం అని చెప్పేసి పది బియ్యం పది కేజీల బియ్యం తీసుకొని అందులో పసుపుని కలపడం జరుగుతుంది. యాక్చువల్గా ఒకే పెద్ద గిన్నెలో కలపాలి, అంత పెద్ద గిన్నె మాకు లేదు కాబట్టి ఇక్కడ మేము మా ఇంట్లో ఉన్న గిన్నెతో దాన్ని పసుపు కలపడం జరుగుతుందన్నమాట. ఇందుకు అక్కడున్న ముత్తైదులందరూ కలిపి కూడా మంచిగా చక్కగా పసుపు అయితే కలుపుతూ ఉంటారు. బొట్లు బోనాలు పెట్టుకొని, అదే బొట్లు పెట్టుకుంటారు. పెట్టుకొని దాని తర్వాత ఇలా జరుపుకుంటూ ఉంటారనమాట. అయితే వాళ్ళు ఎంట్రన్స్ అయ్యే ముందే మా యో మా సునీత వీళ్ళందరూ కూడా వాయనం ఇవ్వటం కోసం ప్రతి ఒక్కరికి జాకెట్ ముక్క, పండ్లు, ఆకు, వక్క, తమలపాకు, అలాగే ఒక కవర్లు ఉంటాయి కదండి, పసుపు కుంకుమ కవర్లు, అవన్నీ పెట్టేసి ఒక కవర్లో ఏర్పాటు చేసి పక్కన పెట్టుకున్నారు వెళ్ళేటప్పుడు వాళ్ళకి వాయనం ఇవ్వటం కోసం. అట్ the same time వాళ్ళందరికీ కూడా నేను బట్టలు కూడా తీసుకొచ్చానండి. చీరలు, అబ్బాయికి బట్టలు, తర్వాత బావగారికి బట్టలు, తర్వాత పెళ్లి కూతురికి బట్టలు, అలాగే ఆడబిడ్డకి బట్టలు, అలాగే అందరికీ చీరలు, ప్రతి ఒక్కరికి నేను చీరలు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
ఆహ్, ఏదైనా కార్యక్రమం చేస్తే మనస్ఫూర్తిగా చేయాలి. ఆ పుణ్యం మనకి కట్- కలిసొస్తుందని బాగా నమ్ముతానండి. నేనైతే దైవాన్ని బాగా నమ్ముతాను. కర్మని బాగా నమ్ముతానండి. మనం ఎంతైతే చేస్తామో అంత రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పేసి నేను బాగా నమ్ముతాననమాట. అందుకే నేను ఏదైనా కార్యక్రమానికి పూనుకుంటే మాత్రం మనస్ఫూర్తిగా చేస్తాను. లేదు అంటే చెయ్యను అని చెప్పేసి చెప్తాననమాట. అయితే ఈ కార్యక్రమం చేసడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా ఈ పద్ధతి నేర్చుకోవడం నాకు చక్కగా అనిపించింది. మన సాంప్రదాయాలన్నీ కూడాను. అయితే ఫస్ట్ పది కేజీల బియ్యం తీసుకొని, ఆ పది కేజీల బియ్యంలో పసుపు కలపడం జరిగిందండి. ఆ కలిపిన బియ్యాన్ని అక్- ఎక్కడైతే మనం పెళ్లి కూతుర్ని, పెళ్లి కొడుకుని కూర్చోపెడతామో అక్కడ తీసుకెళ్ళి పెట్టడం జరిగిందనమాట. దాని తర్వాత ఆకు, వక్క, పండ్లు, పసుపు, కుంకుమ ఏవైతే ప- అట్లాగే పసుపు కొమ్ములు వీటినన్నిటిని కూడా తీసుకొని అక్కడికి పెట్ట అక్కడికెళ్ళి పెట్టడం జరిగింది. సో, ఈ వీటికి ఏమేమి కావాలో ముందు రోజే మేము ఆంటీని అడిగి కనుక్కొని, ఆ సామాగ్రి అంతా కూడా మా సునీత వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. బియ్యం కొనుక్కొనొచ్చాము, పసుపు కొమ్ములు కొనుక్కొనొచ్చాము, కొబ్బరి ఆహ్, కుడకలు అంటాం మేము. కొబ్బరి కుడకలు కొనుక్కొనొచ్చాము. దాని తర్వాత ఆ పసుపు, కుంకుమ ప్యాకెట్లు తెచ్చాము, పూలదండలు తెచ్చుకున్నాము. ప్రతీది కూడా ఆ క్లాత్ కొనుక్కొనొచ్చాము. ఏది లోటు చేయకుండా ఉండాలి అని చెప్పేసి అడిగి మరీ తీసుకొనొచ్చామనమాట. అయితే ఇప్పుడు ఏ పది కేజీలైతే బియ్యం కలిపామో, ఆ బియ్యంలో ఆహ్, కలిపేటప్పుడు రెండు గిన్నెల్లో కలిపాం గానీ, తర్వాత సర్దేటప్పుడు ఒక గిన్నెలోకే పది కేజీల బియ్యం సర్దా- సర్దామనమాట ఆ తాంబాలంలో. ఇప్పుడు బోర్స అంటాం మేము యాక్చువల్లీ. దాంట్లో పెట్టామనమాట. పెట్టిన తర్వాత తమలపాకులు, వక్కలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా దాంట్లో పెట్టేసుకున్నాం. తర్వాత ఇంకోవైపు ఇంకొక ఐదు కేజీలని కూడా మేము పసుపు కలిపి రెడీ పెడుతున్నాము. ఈ పది కేజీలొచ్చేసి పెళ్లి కూతురు వైపు, ఐదు కేజీలొచ్చేసి పెళ్లి కూతురు ఆడబిడ్డ వైపుకి వెళ్తాయన్నమాట. ఆ కార్యక్రమం కూడా చూపించేస్తాను చూసేయండి. అయితే మీరేమైనా బట్టలు తీసుకొస్తే ఆ బట్టలు కూడా ఇవ్వండి. దీని మీద పెట్టేద్దాం చందు అని చెప్పేసి అన్నారనమాట పెద్ద పెద్దమ్మ. ఆహ్, అనంటే శ్రీకాంత్ వాళ్ళ పెద్దమ్మని నేను పెద్ద పెద్దమ్మ అంటానమాట. ఆ పెద్ద పెద్దమ్మ చెప్పిన ప్రకారం ఎలా చెప్తే అలాగా మేము తెచ్చిన బట్టలు, టవల్స్, బనీన్లు, ట- దాని తర్వాత చీరలు ఇవన్నీ కూడా అక్కడ పెట్టడం జరిగిందనమాట. అయితే మున్- ఇక్కడ మీకు ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఏంటి అంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు మా పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్దమ్మ, పెద్దమ్మ వీళ్ళందరూ కూడా నాకు ఒక కుటుంబంలాగా ఇక్కడ హైదరాబాద్‌లో ఉన్నారు. మొదటి నుంచి అని మీ అందరికీ కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుందనమాట. వీడియో చాలా లెంత్ అయిపోతుందని చెప్పేసి మీకు ఫాస్ట్‌గా పెడుతున్నాను. సో, అందరినీ ఒకసారి మీకు ఇంట్రొడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాననమాట. సో, ప్రతి ఒక్కరిని ఇలా ఆహ్, చూపించుకుంటే ఫ్యూచర్‌లో మేము ఎప్పుడైనా చూసుకోవడానికి కూడా కరెక్ట్ గుర్తుగా ఉంటుందని చెప్పేసి మేమందరం కూడా చూసుకోవడం జరుగుతుందని జరగడానికి బాగుంటుందని చెప్పేసి చేసుకున్నాము. యాక్చువల్‌గా పసుపు అదంతా కూడా రాయడం జరిగిందనమాట. ఆహ్, ఇంటికొచ్చిన అందరికి కూడా పసుపు పారణ అంతా రాయటం జ- పసుపు అంతా రాయటం జరిగింది. వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టడం, భోజనాలు పెట్టి ఈ కార్యక్రమం అయితే ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు అందరికీ పసుపు అవన్నీ కూడా పెట్టుకోవడము, గంధం అవన్నీ కూడా పెట్టుకోవడము, ఈ విధంగా కూడా మేము చేయడం జరిగిందనమాట.
ఇందులో మీకు ఏదైనా పొరపాటుగా అనిపిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ టైం కదా మా ఇంట్లో చేసింది. చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా జరుగున్నా మీకు ఏమైనా కనిపించినా మమ్మల్ని మన్నించాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే నేను చాలా సాంప్రదాయాన్ని బాగా ఇష్టపడతానండి. మీరు మా పిల్లల వస్త్రధారణలో కూడా మీకు అర్థమైపోయే ఉంటుంది దాదాపుగా. కొ- సో నాకు చాలా ఆహ్, ఇష్టము. వీళ్ళిద్దరు పిల్లలు చిన్న పిల్లలు ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ పొద్దున్నే లంగా జాకెట్లు వేసేసుకున్నారు. తర్వాత ఇంకా వేడిగా ఉందని చెప్పేసి డ్రెస్సెస్ విప్పి నార్మల్ బనీన్ అవంతా వేసుకున్నారనమాట. పిల్లలు కదండీ, వాళ్ళ కంఫర్ట్ డ్రెస్ చూసుకుంటారు కదా! ఆ విధంగా. అయితే ఇప్పుడు ఆడబిడ్డని, అలాగే పెళ్లి కూతుర్ని ఇద్దరిని పక్కపక్కన కూర్చోబెట్టడం జరిగింది. ఇది కార్య దీంట్లో ఆహ్, మా పెద్ద పెద్దమ్మ అంటే ఇప్పుడు మా శ్రీకాంత్ వాళ్ళ మా ఫాదర్ లేరు కాబట్టి పెద్ద పెద్దమ్మ ఈ కార్యక్రమం అంతా కూడా బ- ఫస్ట్ నుంచి ఆమె చూస్తూ ఉన్నారనమాట. అయితే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి పక్కన తర్వాత అందరికీ కూడా బొట్లు పెట్టేసి, తర్వాత పుస్తలకి వా- వాళ్ళు పెట్టిన బొట్టు నుదురు పెట్టుకుంటారు. దాని తర్వాత పుస్తలకు కూడా పెట్టుకుంటారనమాట. సో ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి కూతురికి చీర పెట్టడం జరిగింది. తను వెళ్ళేసి ఆహ్, శ్రీకాంత్ వాళ్ళు చీరను తీసుకొని వచ్చారు. శ్రీకాంత్ తీ- ఆమ్, చీర తీసుకొని రాగానే ఆ పెళ్లి కూతురు వెళ్ళి ఆహ్, చీర మార్చుకొని రావడం జరిగిందనమాట. వచ్చిన తర్వాత అక్కడ కూర్చోబెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా జరుగుతుంది. సో ఒకసారి ఇప్పుడు వస్తారు చూసేయండి. ఇప్పుడు ఆడబిడ్డకి అలా ఆడబిడ్డ మార్చుకుంది. దాని తర్వాతే ఆహ్, సంధ్య కూడా మార్చుకోవడం జరిగింది. ఇప్పుడు పక్క పక్కన వాళ్ళిద్దరిని కూర్చోబెట్టడం జరిగింది. కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకొని ఇప్పుడు పూలదండలు ఆహ్, రెండు పూలదండలు తీసుకొచ్చాము. వాళ్ళు తీసుకొచ్చారు, మేము తీసుకొచ్చాము. సో ఫస్ట్ ఇద్దరికి ఆడబిడ్డలు పక్క పక్కన కూర్చోబెట్టేసి వాళ్ళకొక దండ, వీళ్ళకొక దండ వేసేసుకొని, దాని తర్వాత పెళ్లి కూతుర్ని కొంగుని చాపమని చెప్పేసి అందులో ఒక జాకెట్ ముక్కను వేసి పసుపు కుంకుమ అందులో వేసిన తర్వాత ఒక ఐదు గుప్పెళ్ళు ఆ కొబ్బరి కుడకలు వచ్చేలాగా ఫస్ట్ పెద్దవాళ్ళు ఆశీర్వదించేసి ఆహ్, ఆహ్, ఆ ఒడిని ఆ ఒడి బియ్యం నింపుతారనమాట. ఒడిలో బియ్యాన్ని నింపుతారు. అలాగా మిగతా అందరూ కూడా ఇంటి పెద్దలు కానివ్వండి, ఆ పిల్లకి మంచి జరగాలని కోరుకునే కోరుకునే ఎవరైనా సరే ముత్తైదువులు కానివ్వండి, ఆహ్, మన ఇంటి వాళ్ళు అబ్బాయిలైనా సరే కూడా నిం- పో- పోసి ఒడి బియ్యం పోస్తూ ఉంటారనమాట. సో ఇలాగా మొత్తం ఆ పది కేజీల బియ్యాన్ని కూడా మనం ఒడి నింపడం అనేది చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా మనం ఒడి నింపుడు కార్యక్రమం చేస్తున్నాము. అయితే ఇప్పుడు మేము కూడా ఇంకా సంధ్యకి ఆహ్, అంటే ఒక సంధ్యకు కూడా ఆహ్, సంధ్యకు కూడా మేము ఒడి నింపడం నింపాలి అని చెప్పేసి అంటే ఆంటీ వాళ్ళు, మేము కూడా ఒడి నింపడం అనేది చేస్తున్నాం అన్నమాట. మెడలో టవల్ అంతా వేసుకొని ఈ ప్రాసెస్ చేసేటప్పుడు నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. ఎప్పుడు చేయని ప్రాసెస్ కదండీ, కొంచెం ఎలాగో అనిపించింది. బట్ ఫైనల్లీ మేము చేయటం అయితే జరిగింది. ఇప్పుడు ఒడి నింపేసుకున్న తర్వాత ఆహ్, ఇప్పుడు మళ్ళీ ఈ ఇంటి ఆడబిడ్డకి ఇటు పక్క కొన్ని పనులు అయితే పెట్టారు. దాని తర్వాత ఇప్పుడు ఆ ఒడిలో బియ్యం అంతా వేసిన తర్వాత అండి మిగతా కార్యక్రమం ఏంటేంటి?
ఆహ్, పండ్లు, అప్- మూడు రకాల అప్పలు ఆంటీ వాళ్ళు చేసుకొనొచ్చిన అప్పలేంటంటే గజ్జికాయలు చేసుకొనొచ్చారు, మురుకులు చేసుకొనొచ్చారు, తర్వాత సకినాలు చేసుకొనొచ్చారనమాట. దాని తర్వాత ఇవన్నీ కూడా అలాగే స్వీట్ బాక్స్ కూడా తీసుకొచ్చి స్వీట్ బాక్స్‌ని ఆహ్, ఆహ్, ఆ ఇంటి కోడలికి ఆమె పెద్దత్తగారు తినిపించడం జరిగిందనమాట. దాని తర్వాత ఇటుపక్క మళ్ళీ ఇంకో మళ్ళీ ఇంకొకళ్ళు అలా వచ్చేసి మళ్ళీ తనకి వడి నింపడము. మళ్ళీ ఈ వడి నింపిన క- ఏవైతే ఉన్నాయో అవి తీసేసుకొని ఆహ్, మొత్తాన్ని మళ్ళీ ఒక దాంట్లో షిఫ్ట్ చేసేసుకొని కొన్ని బియ్యాన్ని చివరిలో కొంగులో ముడి కొంగ తమలపాకు, వక్క, కొన్ని బియ్యాన్ని చివరి కొంగులో ముడివేస్తున్నారనమాట. అయితే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఆహ్, ఇటుపక్క మన ఈమెకేమో పది కేజీలు వడి నింపాం కదండీ! అటుపక్కేమో ఐదు కేజీలు వడి నింపాలనమాట. సో, ఆ కార్యక్రమం కూడా ఒకసారి చూసేయండి. ఇదంతా ప్రాసెస్ చేసి ఆహ్, చేయటం ఇదంతా కూడా పక్కన మేము మేళతాళాల ముహూర్త వీడియో పెట్టుకున్నాము. సౌండ్స్, మ్యూజిక్ పెట్టుకొని అందరం చాలా చక్కగా అయితే జరుపుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది. సో, అయితే ఇప్పుడు మేము ఇక్కడ ఐదైదు కేజీలు చొప్పున చేసుకోవడం జరిగిందండి. ఒక్కసారి పది కేజీలు అవ్వలేదు కాబట్టి ఐదైదు కేజీలు చొప్పున చేసుకోవడం జరిగింది ఇందాక చెప్పినట్టు. ఆ! ఇప్పుడు మళ్ళీ ఆహ్, ఐదు కేజీలేమో అటుపక్క అమ్మాయికి నింపాం కదా! ఇంకొక ఐదు కేజీలు ఆ!
బ్లూ కలర్ శారీ ఏమో ఆడబిడ్డకి.
ఇప్పుడు ఇప్పుడు మనకి ఇప్పుడు ఆడబిడ్డకి నింపాలి. తర్వాత మళ్ళీ శ్రీకాంత్‌కి నింపాలి. దాని తర్వాత బావగారు వాళ్ళకి కూడా నింపాలన్నమాట. ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాం, చూసేయండి. వీళ్ళకొక ఫస్ట్ సంధ్యాకి ఐదు కేజీలు వడి నింపడం జరిగింది. పది కేజీలు అయితే మళ్ళీ ఇలా వచ్చే రెండు కింద.
చెరొక లిస్ట్ తీసుకొచ్చి పెట్టావు మళ్ళీ కనిపించదు.
అదే అంటున్నా నేను. మా సునీత పక్కన పది కేజీలు అంటే ఇప్పుడు నాలుగు రెండు ఉన్నాయి కదా మరి అవి.
అవును, ఒక దాంట్లో ఆంటీ ఇరికిచ్చేసింది మొత్తం మళ్ళీ బియ్యాన్ని.
మళ్ళీ ఇప్పుడు పోస్తా. మళ్ళీ పది పోసిన పది మళ్ళీ పోస్తున్నారా?
ఆ, మళ్ళీ మళ్ళీ పోస్తారు, మళ్ళీ ఇద్దరిని కూర్చోబెట్టి. అవును.
లేదండి. ఆహ్, అదేం జరిగిందంటే ఆహ్, ఫస్ట్ పది కేజీలు కలిపాం కదా! ఫస్ట్ ఒక బోర్స్‌లో ఐదు కేజీలు తీసుకొచ్చి ఆ అమ్మాయికి నింపి ఇంకా ఐదు కేజీలు అలా పెట్టి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నింపుతాం అనమాట. అంటే సంధ్యకి పది కేజీలు అవుతుంది. అక్కకి ఐదు కేజీలు అవుతుందన్నమాట. సో, చాలా రోజులు అయిందిగా వీడియో మేము మర్చిపోయాము. ఏదైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. ఇప్పుడు బావగారికి అనమాట. బావగారికి కూడా ఒక మూడు గుప్పెలు. దాని తర్వాత సంధ్య ఆ అక్కకి ఆహ్, ఇంటి ఆడబిడ్డకు ఒక ఐదు గుప్పెలు, ఐదు కానీ మూడు కానీ గుప్పెలు ఇలా పోసాను. తర్వాత ఇది చూడండి, ఈ ఈ ఇటువైపు అన్నీ కూడా వీళ్ళకి, వీళ్ళిద్దరికి, అటువైపు అన్నీ కూడా వాళ్ళిద్దరికి అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇందాక ఒక ఐదు కేజీలు వడి నింపాం కదా సంధ్యాకి, ఇప్పుడు ఒక ఐదు కేజీలు. సో వాళ్ళకి పది కేజీలు అవుతున్నాయి, వీళ్ళకి ఐదు కేజీలు అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ శ్రీకాంత్కి సంధ్యకి కలిపి మళ్ళీ వడి నింపడం జరుగుతుందన్నమాట. సో మేము ఇచ్చిన బట్టలు ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు కట్టుకున్నవి ఏంటంటే మేము బట్టలు పెట్టాం వాళ్ళకి. బట్టలు పెట్టినప్పుడు వాళ్ళు వెళ్ళి మార్చుకొని వచ్చారు. మార్చుకొని వచ్చిన తర్వాత మేము పెట్టిన కండవలో, అలాగే మేము పట్టిన మేము మేము పెట్టిన చీరలో, మేము పెట్టిన బట్టల్లో ఈ మళ్ళీ యొక్క ఈ ఒడి ఒడి బియ్యం కార్యక్రమం జరుగుతుందన్నమాట.
సో, ఎంతైనా మన సాంప్రదాయాలు భలే గొప్పగా అనిపిస్తాయండి నాకు. ఎందుకంటే ఇవన్నీ చూడండి <smacks lips> అదొక అంటే ఇలా చేయాలి, ఇది ఇలా చేసుకోవాలి, ఇలా చేయాలి. అసలు ఎంత అందంగా ఉంటదంటే అసలు ఇల్లంతా కళకళకళలాడుతూ ఉంటదండి. అసలు ఎంత కష్టం చేస్తామో అయినా సరే అసలు ఆ ఆ కష్టం కూడా ఆ ఫంక్షన్ బాగా జరిగిందంటే అన్నీ మర్చిపోతామనమాట. అంత హ్యాపీగా అనిపిస్తది. ఇంట్లో అందరూ బొట్లు, బోనాలతో చక్కగా పట్టు చీరలతో ఆహ్, ఆహ్, మంచి మంచి మాటలతో స మంచి మంచి మేళతాళాలతో ఎంత మంచిగా అనిపిస్తదో. అలాగే నాకు వేరే వాళ్ళవి కూడా నేను గౌరవిస్తానండి. నేను వేరే వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు కూడా వాళ్ళ సాంప్రదాయాన్ని గౌరవిస్తాను. అక్కడ ఫుడ్‌ని కూడా గౌరవిస్తాను. ఎందుకంటే అన్ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్క విధానం ఉంటది కదా! వాళ్ళ విధానాలు వాళ్ళకుంటాయి. మన విధానాలు మనకుంటాయి. కాబట్టి నేను ప్రతి ఒక్కళ్ళని గౌరవిస్తాను. ఎందుకంటే నేను టీచర్ వృత్తి నుంచి వచ్చాను కాబట్టి ఆహ్, నాకు ప్రతి ఒక్కళ్ళ అభిప్రాయాల్ని గౌరవించడం చాలా ఇష్టం. <smacks lips> దాంట్లో చాలా హ్యాపీనెస్ ఉంటది. ఎదుటి ఎదుటి వాళ్ళ యొక్క ఇష్టాలను కూడా మనం గౌరవిస్తే చాలా హ్యాపీనెస్ ఉంటదని నా అభిప్రాయం. సో, ఇప్పుడు వాళ్ళకి పది కేజీలు అయిపోయాయా? వీళ్ళకి ఐదు కేజీలు అయిపోయాయి. ఒడి నింపడి కార్యక్రమం జరిగిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారంటే వీళ్ళ వీళ్ళ అలాగే అలాగే కూర్చోపెట్టి చక్కగా హారతులైతే ఇవ్వడం జరుగుతుందనమాట. హారతులు ఇచ్చేసుకొని ఇప్పుడు అక్కడ పాట కూడా చాలా బాగా పాడాలి అందరూను. సో, పాటలు పాడుకొని ఆహ్, తర్వాత ఈ హారతిచ్చినప్పుడు ఆహ్, ఇటుపక్క హారతి, అటుపక్క హారతి ఇచ్చేస్తారనమాట. అయితే జనరల్‌గా మనం మీరు చూసినట్టయితే ఇదొక పెళ్ళిలాగా జరుగుతుంది. మీరు చూడండి. ఈక్వల్ టు మ్యారేజ్ లాగా అనిపిస్తూ ఉంటదనమాట. దండలు వేసుకోవడం, కూర్చోవడం, ఇద్దరిని కూర్చోబెట్టడము, అందరూ ఇలా చేయటము. దాని తర్వాత లాస్ట్‌కి ఆ బియ్యాన్ని ఇంకో దాంట్లో షిఫ్ట్ చేసేటప్పుడు ఆహ్, చివర్లో ఆహ్, ఉన్న ఆకు, వక్క, ప తమలపాకులన్నీ కలిపేసి ఆహ్, చివరి కొంగులలో లేదా టవల్‌లో కట్టేసి మిగతా ప్రాసెస్ అంతా కూడా చేయడం జరుగుతుందనమాట. సో, ఈ విధంగా మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. అయితే ఇలా ప్రాసెస్ జరిగిన టైంలో ఆహ్, మన మన దా దాదాపుగా ప్రతిసారి మనం ఏమంటారంటే ఇలా ఒడి నింపడం వల్ల కొత్తగా పెళ్ళైన జంటకి గాని, అమ్మాయికి కానీ చాలా బాగా నిండుగా ఒడి నిండుగా అవుతుంది. లైఫ్ అంతా కూడా నిండుగా ఉంటుంది. చక్కగా పిల్లా పాపలతో బావుంటుందని చెప్పేసి బ్లెస్సింగ్స్. అలాగే ఇంటి ఆడబిడ్డ ఉంటే తను ఆనందంగా ఉంటే, తనంటే తన ఒడి నింపితే తను ఆనందంగా ఉంటే ఇంటి ఆడబిడ్డ, ఈ అబ్బాయికి కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ఇలాగా రకరకాలుగా అంటారు. ఆంటీ వాళ్ళు ఇలా చెప్పారు. మంచి జరుగుతుంది. ఇది మా ఇంట్లో పద్ధతి. ఇలా చేయాలి చందు. అందుకే ఇలా ఖచ్చితంగా చేయాలి. ఒడి నింపడం మా ఇంట్లో ఉంటుంది. ఒడి బియ్యం ఖచ్చితంగా పొయ్యాలి అని చెప్పేసి అన్నారు.
మేమైతే ఫస్ట్ టైం చూస్తాం.
సో, మాకు మా సైడులో నేనెప్పుడూ చూడలే ఇలాగా. ఫస్ట్ టైమ్ నేను చూసాను. సో, మీ వైపు ఎలా చేస్తారనేది కూడా ఒకవేళ వీడియోలుంటే లింక్ పెట్టండి. నేను కూడా చూస్తాను. కానీ నాకిది బాగా నచ్చి మధు వాళ్ళతో చెప్పాను. మధు, మీకు కూడా ఒకవేళ ఇది ఉందేమో మీ అమ్మని కనుక్కో. లేదు అంటే మీరు స్టార్ట్ చేయొచ్చేమో కనుక్కో. ఎందుకంటే దీవెన, దీవెన్ గాడు ఇద్దరున్నారు కాబట్టి ఈ కార్యక్రమం కన్నుల పండుగగా ఉంది నాకు చూడటానికి అని చెప్పేసి అన్నాను. సో, మా అక్క వాళ్ళ మా అక్క వాళ్ళకి కూడా ఉంది అంటే చెయ్యొచ్చు అంటే ఖచ్చితంగా వాళ్ళకి కూడా చెయ్యొచ్చు. ఎందుకంటే మా అక్క వాళ్ళకి కూడా ఒక పాప, ఒక బాబు ఉన్నారు కాబట్టి.
సో, ఇప్పుడైతే అందరూ కూడా కూర్చున్న పీటల మించి లేవడం జరిగిందనమాట. పైకి లేచేసిన తర్వాత ఇంకా ఆహ్, అందరికీ మేము ఇక్కడ ఆహ్, చీర, ఆహ్, బట్టలు ఇవ ఆహ్, చీరలు, జ- గాజులు ఇవన్నీ పెట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవడం జరుగుతుందనమాట. సో, ఇలా అక్కడ కూర్చుంది శ్రీకాంత్ వాళ్ళ పెద్దమ్మలిద్దరు. వాళ్ళిద్దరికి బట్టలు పెట్టడం జరిగింది. అలాగే అమ్మమ్మ గారికి కూడా పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆ అమ్మకి పెట్టడం జరిగింది. ఆహ్, ఓ అలాగే సంధ్య వాళ్ళకి పెట్టడం జరిగింది. అందరికీ ఆల్మోస్ట్ అందరికీ కూడా మేము ఆ చీరలు అవన్నీ కూడా పెట్టడం జరిగిందనమాట. చాలా మంచిగా అనిపించిందండి. మాకు చాలా సంతోషంగా అనిపించింది. మీ అందరూ కూడా ఆ కొత్త జంటని మీరు బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, మనం ఎదుటి వాళ్ళకి మంచి చేస్తే ఖచ్చితంగా ఆ మంచి మనకి రిఫ్లెక్ట్ అవుతుందని నేను భగవంతుని ఖచ్చి- ఖచ్చితంగా నమ్ముతాననమాట. సో, మీరందరూ కూడా ఎప్పుడైనా ఈ కార్యక్రమాన్ని తిలకించుంటే, ఇందులో ఏదైనా పొరపాట్లు జరుగుంటే, మేమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. ఆహ్, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి అన్ని పూజలు పునస్కారాలు హ్మ్, తెలిసిన వ్యక్తినేం కాదు. తర్వాత తర్వాత తెలుసుకోవడం జరిగింది వాటి మీద ఇష్టంతో. తర్వాత శ్రీకాంత్ వాళ్ళ సునీతకి ఎంతో ఏదో ఇచ్చినట్టున్నాడు. ఆహ్, హ్మ్, డబ్బులు ఇచ్చాడు.
పడితే డబ్బులు
ఆరతి పడితే ఒక వెయ్యి రూపాయలు ఏమో ఇచ్చినట్టున్నాడు. సో, మొత్తానికైతే కార్యక్రమం సంతోషంగా జరిగింది. Thank you so much. ఆహ్, మీ